అండి. ఓకే, ఇప్పుడు మనం వాడుతున్న క్యాలెండర్ను ప్రపంచంలో దాదాపు అన్ని దేశాల్లోనూ వాడుతున్నారు, ఇదంతా మనకు తెలుసు. దీనిలో సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయని కూడా తెలుసు. లీపు సంవత్సరానికి మూడు వందల అరవై అరవై ఆరు రోజులు ఉంటాయని తెలుసు. అయితే ఈ క్యాలెండర్లో సంవత్సరానికి పన్నెండు నెలలు ఉన్నాయి. అవి ఎక్కడి నుంచి అంటే జనవరి నుంచి డిసెంబర్ వరకు ఉంటాయని మనకు తెలుసు. అయితే ఈ క్యాలెండర్ను మొదటగా గ్రీకులు వాడడం జరిగింది. తర్వాత వారి నుండి ఈ క్యాలెండర్ను రోమన్లు గ్రహించడం జరిగింది. అందుచేత ఈ క్యాలెండర్ని ఏమన్నారంటే రోమన్ క్యాలెండర్ అని అన్నారు. అప్పటి క్యాలెండర్లో సంవత్సరానికి మూడు వందల నాలుగు రోజులు మాత్రమే ఉండేవంట. సంవత్సరానికి పది నెలలు మాత్రమే ఉండేవంట. చాలా ఆశ్చర్యంగా ఉంది కదా అప్పుడంతే మరి. సంవత్సరము మార్చి నెలతో ప్రారంభమై డిసెంబర్తో ముగిసేదంట. ఓకే, తర్వాత క్రీస్తుపూర్వం ఏడు వందల సంవత్సరంలో న్యూమా పాంపెలియన్ అనే ఒక రోమన్ చక్రవర్తి ఆ క్యాలెండర్ను జనవరి ఫిబ్రవరి నెలను కలిపి సంవత్సరానికి పన్నెండు నెలలను చేశాడంట. అయితే జనవరి ఫిబ్రవరి నెలలు ఇప్పటిలాగా సంవత్సరానికి మొదట్లో వచ్చేవి కావంట, చివరిలో వచ్చేవంట. అంటే డిసెంబర్ తర్వాత జనవరి, దాని తర్వాత ఫిబ్రవరి వచ్చేవంట. ఈ విధంగా సంవత్సరము మార్చితో మొదలై ఫిబ్రవరితో ముగిసేదంట. ఈ క్యాలెండర్ను కూడా సరిగ్గా వాడడం జరగలేదంట. అయితే క్రీస్తు పూర్వము నలభై ఆరవ సంవత్సరంలో జూలియస్ సీజర్ అనే రోమన్ చక్రవర్తి ఏం చేశాడంటే ఈ క్యాలెండర్ని కొంచెం సవరించిండంట. అంటే జనవరి ఫిబ్రవరి నెలను సంవత్సరం ముందుకు తెచ్చిండంట. అందువల్ల మార్చి సంవత్సరంలో మార్చి సంవత్సరంలో మూడో నెల అయ్యింది. ఈ క్యాలెండర్ను జూలియస్ సీజర్ అనే పేరు మీదుగా జూలియన్ క్యాలెండర్ అని అంటారంట. దానిలో నెలలు ఇప్పుడు మనం క్యాలెండర్లో ఉన్నట్టుగా జనవరితో ప్రారంభమై డిసెంబర్తో ముగుస్తాయంట. ఓకే, ఇప్పుడు ఇప్పుడు ఆ నెలలకు ఆ పేర్లు ఎట్లా వచ్చినాయో మనము చాలా డీటెయిల్గా తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ టాపిక్. ఓకే, ముందుగా జనవరి గురించి మాట్లాడుకుందాం. గ్రీకు పురాణాల్లో జానస్ అనే దేవు దేవత ఉండేవాడంట. ఆయనకు రెండు తలలు ఉండేవంట. ఒక తల భూతకాలంలోకి, రెండవ తల భవిష్యత్ కాలంలోకి చూస్తూ ఉండేదంట. ఆ జానస్ అనే దేవుడి పేరు మీదుగానే ఈ నెలకు జనవరి అనే పేరు పెట్టారంట. జనవరి సంవత్సరంలో మొదటి నెల గనుక అది జరిగిన సంవత్సరంలోకి మరియు రాబోయే సంవత్సరంలోకి చూస్తూ ఉంటుందంట ఆ తలలు. కనుక ఆ నెలలకు ఆ పేరు తగినట్టుగా ఉంటుందని చెప్పేసి జనవరి అని పెట్టేశారంట. నెక్స్ట్ ఫిబ్రవరి నుంచి మాట్లాడదాం. లాటిన్ భాషలో ఫిబ్రుమేరియన్ అనే ఒక మాట ఉందంట. దానికి పవిత్రము చేయుట అని అర్థమంట. ఈ నెల సంవత్సరంలో చివరి నెలగా ఉన్నప్పుడు ఈ నెలలో పదిహేనవ తేదీన రాబోయే సంవత్సరం కోసము పవిత్రీకరణ అనే పండుగ జరిగేదంట. ఆ పండుగను ఫిబ్రువా అనేవారట. అందుచేత ఆ నెలకు ఫిబ్రవరి అనే పేరు వచ్చిందంట. ఫిబ్రవరి సంవత్సరం ముందుకు వచ్చి రెండవ నెలగా మారిన ఆ పేరు మాత్రం అలానే నిలిచిపోయిందంట. ఎందుకంటే జూలియస్ సీజర్ అనే రోమన్ చక్రవర్తి అయ్యే వరకు ఫిబ్రవరి నెలకు ముప్పై రోజులు మాత్రమే ఉండేవంట. ఆ చక్రవర్తి ఫిబ్రవరి నుంచి ఒక రోజును తెచ్చి తన పేరు మీదుగా పెట్టుకున్న జూలై నెలకు కలిపిండంట. ఆ విధంగా తర్వాత ఆగస్టన్ అనే చక్రవర్తి తన పేరు మీదుగా పెట్టుకున్న ఆగస్టు నెలకు ఫిబ్రవరి నుంచి మరొక రోజును తెచ్చి కలుపుకున్నాడంట. ఆ విధంగా ఫిబ్రవరికి ముప్పై రోజుల నుంచి ఇరవై ఎనిమిది రోజులు అయినాయంట. ఈ విధంగా లీపు సంవత్సరంలో మొత్తము ఇరవై తొమ్మిది రోజులుగా ఉండడం మనకు తెలుసు. ఓకే, నెక్స్ట్ మార్చి గురించి తెలుసుకుందాం. గ్రీకుల యొక్క యుద్ధ దేవత ఎవరంటే మార్స్ అంట. వ్యవసాయానికి పంటలకు కూడా అతడే అధిదేవత అంట. పూర్వకాలంలో గ్రీకులు ఈ నెలలోనే పొలాలను దున్ని విత్తనాలు వేయటానికి సిద్ధం చేసేవాళ్ళంట. తమకు బాగా పంటలు పండేటట్లు చేయమని ఆ మార్స్ దేవతను ప్రార్థించేవాళ్ళంట. అందుచేత ఈ నెలకు మార్స్ దేవత పేరు మీదుగా మార్చ్ అనే పేరు వచ్చిందని కథనం. నెక్స్ట్ ఏప్రిల్ గురించి తెలుసుకుందాం. ఇది వసంతకాలం యొక్క ఆరంభాన్ని సూచించే నెలనంట. లాటిన్ భాషలో ఎపరెరే అనే మాట ఉండేనంట. ఆ మాట ఆధారంగా అంటే ఆ మాట యొక్క అర్థం ఏంటంటే ప్రారంభం కావటం అని అర్థం. బహుశా దాని నుంచే ఏప్రిల్ అనే పేరు వచ్చి ఉండొచ్చు అంట. ఓకే, ఈ నెలను లాటిన్లో ఏప్రిలిస్ అని అంటారంట. నెక్స్ట్ మనం మే గురించి తెలుసుకుందాం. గ్రీకు పురాణాల్లో అట్లాస్ అనే దేవుడున్నారంట. ఆయన భూమిని తన భుజాల మీద మోస్తూ ఉండేవాడట. ఆయనకు మేయా అనే కూతురుండేదంట. ఆమె పెరుగుదలకు అధిదేవతనంట. ఐరోపా దేశాల్లో మే నెలలో పైర్లు బాగా పెరుగుతాయంట. అందుచేత ఈ నెలకు మేయా దేవత పేరు మీదుగా మే అనే పేరు వచ్చిందని ఒక కథనం. పూర్వము మే ఒకటవ తేదీన ఒక ఉత్సవం జరిగేదంట. అంటే ఒక స్తంభాన్ని పాతి దాన్ని బాగా అలంకరించేవారంట. దాన్ని మే స్తంభం అనేవాళ్ళంట. ఆ ఒక బాలికను మేరాని మేరాణిని చేసి ఆ బాలిక తల మీద కిరీటం పెట్టేవాళ్ళంట. బాలబాలికలు ఆ మే స్తంభం చుట్టూ తిరుగుతూ నృత్యం చేసేవాళ్ళంట. ఇప్పుడు కూడా మే ఒకటో తేదీన ఒక ముఖ్యమైన పండుగ జరుపుకుంటున్నాం, మనందరికీ తెలుసు. అదే ప్రపంచ కార్మిక దినోత్సవం. ఓకే, దీన్ని మేడే అని కూడా మనం మనం అంటాం. నెక్స్ట్ జూన్ గురించి తెలుసుకుందాం. రోమన్ పురాణాలలో జూనో అనే దేవత ఉండేనంట. ఈమె దేవతలకు రాజైన జూపిటర్కు రాణి. ఈమె వివాహాలకు అధిదేవత. ఈమె నెమళ్ళ చేత లాగబడే రథం మీద ప్రయాణం చేస్తూ ఉండేదట. పూర్వం ఈ నెల మొదట్లో ఆమెను ఆరాధించేవారంట. అందుచేతనే జూనో దేవత పేరు మీదగానే ఈ నెలకు జూన్ అనే పేరు వచ్చిందంట. నెక్స్ట్ జూలై గురించి తెలుసుకుందాం. పూర్వం అంటే సంవత్సరము మార్చితో ప్రారంభమై జూలై ఐదవ నెల. లాటిన్ భాషలో దీన్ని క్వింటిలస్ అనేవాళ్ళంట. క్వింటిలస్ ఆ మాటకు ఐదవ నెల అని అర్థమంట. జూలియస్ సీజర్ ఏం చేశారంటే జనవరి ఫిబ్రవరి నెలను సంవత్సరం మొదటి మొదటికి తెచ్చినప్పుడు ఇది ఏడవ నెలగా అయిందంట. అందుచేత దీనికి క్వింటిలిస్ అనే పేరు పనికిరాదని జూలియస్ సీజర్ ఈ నెలకు తన పేరిట జూలై అనే పేరు పెట్టారట. ఓకే, అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఆగస్టు ఆగస్టు గురించి మాట్లాడుకుందాం. పూర్వపు క్యాలెండర్లో ఈ నెలను సెక్టిలిస్ అని అనేవాళ్ళంట. ఇది లాటిన్ పదం అంట, సెక్టిలిస్ట్. దీనికి ఆరవ నెల అని అర్థమంట. జనవరి ఫిబ్రవరి నెలలు సంవత్సరానికి మొదట వచ్చిన తర్వాత ఇది ఎనిమిదవ ఎనిమిదవ నెల అయింది. సీజర్ ఆగస్టస్ అని అనే రోమన్ చక్రవర్తి ఆ నెలకు పూర్వపు పేరు సరిపోలేదని దానికి తన పేరు మీదుగా ఆగస్టు అని పేరు పెట్టారట. ఓకే, నెక్స్ట్ సెప్టెంబర్ గురించి. సెప్టెంబర్ అంటే ఏడవ నెల అని అర్థం. ఇది పూర్వపు క్యాలెండర్లో ఉన్న పేరు. అయితే జూలియస్ సీజర్ క్యాలెండర్లో నెలల వరుసను మార్చిన తర్వాత ఇది తొమ్మిదవ నెలగా మారిపోయింది. ఓకే, నెక్స్ట్ ఈ నెలకు ఆ చివరిగా కూడా ఏమైపోయిందంటే ఈ నెలకు అదే పేరుగా నిలిచిపోయింది సెప్టెంబర్ అని. నెక్స్ట్ అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మూడు నెలల గురించి మాట్లాడుకుందాం. అక్టోబర్ అంటే ఎనిమిదో నెల, నవంబర్ అంటే తొమ్మిదో నెల, డిసెంబర్ అంటే పదవ నెల అని అర్థం. ఇవి సంవత్సరం మార్చి నెలతో ప్రారంభమై పూర్వపు క్యాలెండర్లో ఉన్న వీటి పేర్లు. ఓకే, ఇప్పుడున్నాయి కాదు. అప్పుడు ఈ పేర్లు వీటికి సరిపోయినాయంట. కానీ జూలియస్ సీజర్ చక్రవర్తి జనవరి ఫిబ్రవరి నెలను సంవత్సరం మొదట తెచ్చిన తర్వాత అక్టోబర్ పదవ నెల, నవంబర్ పదకొండవ నెల, డిసెంబర్ పన్నెండవ నెల అయినాయి. అందుచేత పూర్వపు పేర్లు వీటికి సరిపోవడం లేదు. అయినప్పటికీ వీటికి పాత పేర్లే నిలిచిపోవడం జరిగింది. ఈ క్యాలెండర్లో కూడా కొన్ని లోపాలు ఉండడం వలన పోప్ గ్రిగోరీ దీన్ని క్రీస్తు శకం పదిహేను వందల ఎనభై రెండులో మళ్ళీ సవరించడం జరిగింది. అందుచేత దీన్ని గ్రెగోరియన్ క్యాలెండర్ అని కూడా అంటాం. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ వాడుతున్నటువంటి క్యాలెండర్ ఏంటంటే గ్రెగోరియన్ క్యాలెండర్. ఓకే.